నమస్తే అండి, VizagSquareYards YouTube ఛానల్కి స్వాగతం. ప్రతి పిల్లవాడి కల తన తల్లిదండ్రులు కట్టే ఇంటిలో ఆడుకోవటం. ప్రతి తల్లిదండ్రుల కల తమ పిల్లలకు ఒక భద్రమైన భవిష్యత్తు ఇవ్వటం. మరి ఆ కలలు నిజమయ్యే ప్రదేశం ఇప్పుడు మీ ముందే ఉంది. Rajula Tallavalasa ఆనందపురం వద్ద ఓపెన్ ప్లాట్స్. ఇది కేవలం ఒక లొకేషన్ కాదు, మీ కుటుంబం రాసుకునే కొత్త కథ మొదలయ్యే ప్రదేశం. ప్రతి పెట్టుబడి ఒక కల, కానీ ఆ కల నిజమయ్యేది సరైన ప్రదేశం ఎంచుకున్నప్పుడు మాత్రమే. ఆ ప్రదేశం ఇప్పుడు మీ ముందుంది. Rajula Tallavalasa Anandapuram, నేషనల్ హైవే 16కు అతి దగ్గరలో. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ జోన్లో ఉన్న ఈ లేఅవుట్ VMRDA మరియు ఏపీ RERA approved. ఇక్కడ పెట్టుబడి అంటే భవిష్యత్తులో విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. Bank loan facility, spot registration, clear title, 100% vastu. మీకు కావలసిన ప్రతి హామీ ఇక్కడ ఉంది. 40 అడుగుల సీసీ రోడ్లు, 3 ఫేజ్ ఎలక్ట్రిసిటీ సౌకర్యం, మెయిన్ గేటుతో ఎలివేటెడ్ కాంపౌండ్ వాల్, తాజా నీటి సౌకర్యం, ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ఇంటి చుట్టూ పచ్చదనం ఉండేలా అవెన్యూ ప్లాంటేషన్, వాకింగ్ ట్రాక్, పిల్లల ఆట స్థలం, అందమైన పార్కులు, ప్రతి రోడ్డుకి ఇరువైపులా ఆకర్షణీయమైన కార్వింగ్ స్టోన్స్. చుట్టూ ఇప్పటికే ఇల్లు, అపార్ట్మెంట్లు, విల్లాలు ఉన్నాయి. స్కూళ్ళు, కాలేజీలు, మార్కెట్లు, బస్టాపులు అన్నీ కేవలం నిమిషాల దూరంలోనే. ఒక్క క్షణం ఊహించండి, ఈ లొకేషన్ అంటే మూడింటి కలయిక. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు. అందుకే ఇది కేవలం లొకేషన్ కాదు, ప్రైమ్ స్పాట్. 1.5 కిలోమీటర్ల దూరంలోనే తగరపువలస, 7 కిలోమీటర్ల దూరంలో భీమిలి బీచ్, 13 కిలోమీటర్ల దూరంలో మధురవాడ, 18 కిలోమీటర్ల దూరంలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, 19 కిలోమీటర్ల దూరంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం, 26 కిలోమీటర్ల దూరంలో హెల్త్ సిటీ ఆరిలోవా, 27 కిలోమీటర్ల దూరంలో విశాఖపట్నం సిటీ. ఈ అన్ని హైలైట్స్తో కూడిన ఓపెన్ ప్లాట్స్ ధర కేవలం 32,000 రూపాయలు ప్రతి చదరపు గజానికి. మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం ఉంది. భవిష్యత్తు కోసం పెట్టుబడి పెడుతున్నారా, లేక వెంటనే ఇంటి నిర్మాణం ప్రారంభించాలా? ఏదైనా ఇది మీకు గోల్డెన్ ఛాన్స్. మీ కలల గృహం, మీ భవిష్యత్తు సెక్యూర్ పెట్టుబడి అన్నీ మొదలయ్యేది ఇక్కడే, Rajula Tallavalasa ఆనందపురం. ఎందుకంటే ప్రదేశం మారుతుంది, విలువ పెరుగుతుంది, కానీ సరైన నిర్ణయం ఈరోజే తీసుకోవాలి. మీ భవిష్యత్తు బలంగా ఉండాలంటే మీ పెట్టుబడి ఇక్కడ ఉండాలి. మనం కొనే ప్రతి స్థలం ఒక పెట్టుబడి మాత్రమే కాదు, ఒక ఆశ, ఒక ఆరంభం, ఒక ఆత్మీయత. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటే రేపు మీ పిల్లలు ఇదే మా ఇల్లు అని గర్వంగా చెప్పగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి కలల ప్రాజెక్టుల కోసం వైజాగ్ స్క్వేర్ యార్డ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రదేశం మారుతుంది, కాలం మారుతుంది, కానీ మీ కుటుంబం రాసుకునే కథ ఇక్కడ మొదలవుతుంది.